అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పదహారవ అధ్యాయము స్తంభ దీపదాన మహిమ అభూత పురుష వృత్తాంతము. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వీడియోని షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. వశిష్ఠుడు ఇట్లా పలికెను: దామోదరునకు ప్రియకరమైన ఈ కార్తీక వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకము పొందును. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూల దానం చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలగు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించినవాడు పాపములను పోగొట్టుకొనును, వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పౌర్ణమి నాడు సంతానము కోరి సూర్యుని యొద్ద ఉద్దేశించి స్నానదానము చేయవలెను. అనగా అట్లు చేసిన ఎడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరి సన్నిధిలో టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితము చేయువానికి సంతానము ఇచ్చేదము అని పూర్వము గాథ ఉన్నది. రోగము ఉండదు, అటువంటి వారికి దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పౌర్ణమి నాడు హరి ఎదుట స్తంభదీపమును పెట్టువాడు వైకుంఠపతి అగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్తంభదీపము అర్పణ చేసిన వానికి కలిగే పుణ్యము చెప్పుటకు ఎవరితరమూ కాదు. కార్తీక మాసమందు పౌర్ణిమ రోజున స్తంభదీపమును చూచువారి పాపములు సూర్యోదయమందు చీకట్లు ఎలా నశించునో అట్లువలే నశించును. కార్తీక మాసమందు స్తంభమును సమర్పించిన వాడు నరకము నుండి విడుదలగును గాక. స్తంభదీపమును శాలిధ్యానమును నువ్వులు ఉంచి దీపమును పెట్టవలెను. తిలతో గాని కర్రతో గాని స్తంభమును చేయించి దేవాలయము ఎదుట పాతి దానిపైన దీపమును పెట్టువానికి వాడు హరిప్రియుడగును. ఈ స్తంభ విషయమై ఒక కథ ఉన్నది. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది ఒకటి కలదు. అందొక విష్ణువాలయము కలదు. ఆ ఆలయము చుట్టుపక్కల వనము ఉండెను. కార్తీక వ్రతపారాయణులై మునీశ్వరులు అచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచార పూజలతో పూజించి మనసారా పూజించెదరు. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారమునందు దీపమాలను సమర్పించిరి, వ్రతమును చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా వినుడు. కార్తీక మాసమందు శివుని ముందు దీపస్తంభమును ఉంచువాడు వైకుంఠమునకు పోవును అని చెప్పెను.
కాబట్టి మనము ఆలయ స్తంభ దీపమును పెట్టుదము. ఈ దినము కార్తీక పౌర్ణమి అయి ఉన్నది. ఈ దినము సాయంకాలము సమస్త దీపదానము హరిక హరికథ విని స్తంభమును చేయించి కార్తీక మాస పూర్ణిమ నాడు సాయంకాలమందు దానియందు దీపమును పెట్టి మన పాపమును నశించుకొనవలెనని మునులు అనుకొనిరి. ఆ విధముగా తలంచి దేవాలయం ముంగిట దగ్గరలో ఉన్న కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొదులను చూచిరి. కార్తీక వ్రత తముత్సాహులై వారందరూ కలిసి ఆ స్థానమునందు దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచు ఉండిరి. కథ చెప్పుకొనుచుండగా దేవాలయము ఎదుట ఎదుట అనేక శబ్దములు కలిగిన స్తంభ దీపము నశించి అందు చూచుచుండగానే అస్తణువంతయు పగిలి భూమి యందు పడెను. అందుండి దేహమును ధరించిన ఒక పురుషుడు బయలు బయటకు వచ్చెను. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయము నుండి బయటకు వచ్చి పోయి చూచి ఆశ్చర్యముంది అయ్యో అయ్యో అని ధ్వని చేయుచు ఒక పురుషుని చూచి ఇట్లనిరి, ఓయి నీవెవడు? ఏ దోషము చేత మొద్దుగానున్నావు? ఆ విషయము అంతా మాకు చెప్పుము అని అడిగాను. రాజా, వారిట్లు అడగగా వాడు వారికి దండ ప్రణామములు ఆచరించి సంతోషముతో అంజలి పఠించి ఇట్లు చెప్పెను. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు మొదలైన సమస్త సంపత్తులు కలిగి దయాశూన్యుడనై దురదృష్టవంతుడనై ఉండిని. నేను వేదశాస్త్రములు చదువలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైన దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్న ఉన్నతాసనమందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు అగు బ్రాహ్మణులను నా ముందు నీ నీచముగా మాట్లాడుచూ ఉండెడి వాడను. సర్వకాలమందును వారికి ఎప్పుడునూ ఏ దానమును ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనా దానము ఇవ్వక తప్పని ఎడల దా ధనము లేకుండా ఇచ్చెడి వాడను. దానము ఇవ్వ ఎవరైనా దానము ఇవ్వమని అడిగితే ఇచ్చెదలే అని చెప్పేవాడిని. కానీ ఎప్పుడూ దానము ఎప్పుడు దాన ధర్మాలు చేసిన వాడను కాను. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపి తిని. ఆ దురు దురదృష్ట కర్మ చేత చచ్చి నరకమందు అనేక యాతనను అనుభవించి తిని. తర్వాత భూమికి వచ్చి ఏ యాభై రెండు వేల మార్లు కుక్కగా జన్మించి తిని. అనంతరము పదివేల మార్లు కాకిగా పుట్టి తిని. ఆవల పదివేల మార్లు తొండగా జన్మించి తిని. పిమ్మట పదివేల మార్లు పురుగుగా నుండి ఆ తర్వాత కోటి మార్లు వృక్షముగా నుంటిని. చివరకు కోటి మారులు స్థణువుగా కాలము గడుపుచూ ఉంటిని. ఇట్లనేక విధములుగా పాపకర్మనుడనైన నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదుగాక సర్వభూత దయావంతులకు మీరు చెప్పమని అడిగాను. మీ దర్శనము వలన నాకు జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వ పాపం ఎట్టిదని పలికిన వారు వాడు ఊరక ఉండెను. మునీశ్వరులు ఇట్లు విని వారి వానితో వారిట్లు చెప్ప కొనసాగిరి. కార్తీక మాస ఫలము యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షమిచ్చునది, రాతికి కొయ్యకు కూడా మోక్షమిచ్చినది. అందును ఈ పౌర్ణిమ సమస్త పాతకములను నశింపచేయును. ఈ పౌర్ణిమ యందు దీపస్తంభము చాలా శుభప్రదము. కార్తీక పౌర్ణమి నాడు పరులచే ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దు ముక్తి పొందెను. ఈ మొద్దునైన కార్తీక మాసమందు దేవసన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాపము నశించి దయాళువై దామోదరుని చేత మోక్షము పొంది పొందించబడినది. ఇట్లు ఇట్లు గాథ జరిగెను. జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగును? దేనిచేత బద్ధుడగును? దేనిచేత ముక్తుడగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు కలుగును? మోక్షప్రదమైన జ్ఞానము ఎటువంటిది? ఈ సర్వమును నాకు చెప్పుము. వాడిట్లు అడుగగా మునీశ్వరులు అందుకు అంగీకరించి ఇలా చెప్పుచూ ఉండిరి. అయినను వారితో సరేనని వానితో ఇట్లు చెప్పసాగిరి. ఇంతటితో పదహారవ అధ్యాయము సమాప్తమైనది.